నమస్తే, నేను మీ నగేష్. మా ఛానల్ ప్రారంభించిన అనతి కాలంలోనే 1000 మందికి పైగా సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో మా ఛానల్ను మరింతగా ఆదరించి ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తిరుపతికి చెందిన ఒక అభిమాని పట్ల juniorntr చూపించిన మానవత్వం ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద వైరల్ అవుతోంది. తిరుపతిలో టీటీడీలో కాంట్రాక్ట్ డ్రైవర్గా పనిచేస్తున్న శ్రీనివాసులు అనే వ్యక్తికి కొడుకు కౌశిక్ అనే అబ్బాయికి 19 సంవత్సరాల వయసు. అతను తిరుపతిలో ఒక డిగ్రీ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అతను బేసిక్గా జూనియర్ ఎన్టీఆర్కు వీరాభిమాని. గత కొంతకాలంగా అతను బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. తిరుపతి, హైదరాబాద్, చెన్నై ఈ హాస్పిటల్ అన్నీ తిరిగేసి bloodcancer ట్రీట్మెంట్ కోసం గత వారం 10 రోజులుగా బెంగళూరులో ఉండే ఒక ప్రైవేట్ క్యాన్సర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. అతను జూనియర్ ఎన్టీఆర్కు వీరాభిమాని కావడంతో త్వరలో విడుదల కాబోతున్న devara సినిమాను చూసి తాను చనిపోవాలని ఉంది అని చెప్పేసి అతను చెప్పిన ఒక మాటలు సోషల్ మీడియాలో తీవ్రంగా వైరల్ అయ్యాయి. ఈ విషయం ఆ నోట ఈ నోట పోయి అలాగే సోషల్ మీడియా ద్వారా జూనియర్ ఎన్టీఆర్కు చేరింది. దీంతో juniorntr ఏం చేశారంటే, తిరుపతిలో ఎన్టీఆర్ టు ఎన్టీఆర్ అని ఒక అభిమాన సంఘం ఉంది. దానికి కృష్ణ యాదవ్ అని రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. అతనికి ఫోన్ చేసి బెంగళూరుకు కౌశిక్ దగ్గరికి పంపించి అతని ఫోన్ ద్వారా కౌశిక్తో స్వయంగా వీడియో కాల్లో మాట్లాడాడు. bloodcancer అనేది పెద్ద వ్యాధి కాదని, చికిత్సకు సంబంధించిన మొత్తం వ్యవహారం తాను చూసుకుంటానని, ధైర్యంగా ఉండాలా, నీ ప్రాణానికి ఎలాంటి ఇబ్బంది ఉండదని juniorntr చెప్పిన మాటలు ఇప్పుడు కౌశిక్కు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి. సో నువ్వు కోలుకున్న తర్వాత ఇద్దరం కలిసి devara సినిమా చూస్తామని కూడా juniorntr కౌశిక్లో కొత్త జోష్ నింపాడు. అలాగే కౌశిక్కు అవసరమయ్యే వైద్య ఖర్చులు మొత్తం నేను భరిస్తాను, మంచి ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తానని చెప్పి juniorntr ఇచ్చిన హామీ ఇప్పుడు అభిమానుల్లో ఎంతో ఆనందాన్ని, సంతృప్తిని కలిగిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి కౌశిక్ తండ్రి శ్రీనివాసులు జర్నలిస్ట్ నగేష్తో మాట్లాడుతూ, juniorntr స్వయంగా తమ అబ్బాయికి ఫోన్ చేసి ఇంతటి అభిమానంతో మాట్లాడతాడని తాము అస్సలు ఊహించలేదని, అభిమానుల పట్ల సినీ హీరోలకు ఇంతటి అభిమానం, మానవత్వం ఉంటుంది అని తాము ఊహించలేకపోయామని అతను చెబుతున్నాడు. ఇంతకీ juniorntr కౌశిక్తో ఏం మాట్లాడాడో ఈ వీడియోలో చూద్దాం.
Hello sir, hi sir, thank you so much అన్న. నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోలేదన్నా. అన్నా, అసలు ఎక్స్పెక్ట్ బాగుండన్న, మన ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు. నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్ devara సినిమా ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తానన్నా. నాకు నిజం
సాయి స్టార్ట్ రికార్డ్.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను. Thank you so much అన్న.
ఎస్, తిరుపతికి సంబంధించినటువంటి 18 ఏళ్ల బాలుడు కౌశిక్ ఏదైతే ఇప్పటికే బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి.